హలో హాయ్ అండి, this is Roja Chaitanya and welcome to my channel Eeshu Vlogs. So ఈ వీడియో వచ్చి మేము గృహప్రవేశం చేసేది ఫుల్ వీడియో అండి. సో చెప్పాను కదా జబల్పూర్కి వచ్చాము, ఇక్కడ లోపల ఫ్రెండ్ వాళ్ళ క్వార్టర్స్లో ఉన్నాము అని చెప్పి. సో మేమైతే రాగానే అప్పుడు క్వార్టర్ వెకేట్ చేసాం కదండి. సో ఇప్పుడైతే కొంచెం ఫ్రీగా లేవని చెప్పి మాకు క్వార్టర్స్ దొరకట్లేదు. సో అందుకని చెప్పి అవుట్ లివింగ్లో అయితే తీసుకున్నాము. చాలా హౌసెస్ అయితే చూసాము. సో అంత అనిపించక కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది అంటే ఇంకా అండర్ ప్రాసెస్లోనే ఉంది. సో ఇంకా ఫుల్ఫిల్ అవ్వలేదన్నమాట. సో అట్లా ఉండంగానే ఇంకా ఎమర్జెన్సీ మీద అండ్ మాకు ఈ హౌస్ అయితే బాబుకి చైతన్యకి ఇద్దరికి ఆఫీస్కి స్కూల్కి దగ్గరగా ఉంటుందని చెప్పి ఇంకా ఎమర్జెన్సీ మీద కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్న హౌస్ని తీసేసుకున్నాము. సో ఇది వచ్చి ఇండివిజువల్ హోము అండ్ కంప్లీట్గా మనకి దగ్గరగా ఉంటుంది. సో ఇప్పుడు మేమున్న ప్రజెంట్ ప్లేస్కి అయితే ఒక 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్ దగ్గర దగ్గరగా ఉంటుందండి. సో ఇది వచ్చి మొత్తం లోపల బెడ్రూమ్ అనమాట. సో ఇంకా కబోర్డ్స్ అయితే లేవు. సో అన్నీ మేము ముందుగానే అన్నీ తీసేసుకునేసి ముందు రోజు నైటే పెట్టేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ గృహప్రవేశం చేయాలని బయలుదేరేసాము. సో ఎంత పొద్దున్నే వెళ్ళాలి అని అనుకున్నా కూడా ప్లాన్ చేసుకొని లేట్ అయిపోతుంది పిల్లలు ఉండడం వల్ల. సో అందుకని చెప్పి ఇంకా మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి అందరము బయలుదేరేసామన్నమాట. అక్కడ ఉండే ఇంటి దగ్గరికి అన్నీ తీసేసుకొని ఎలాగో ముందుగానే పెట్టేసాం కాబట్టి సో మాకు కావాల్సినవి తీసుకెళ్ళాము. ఇప్పుడు మార్నింగ్ తీసుకెళ్ళాల్సినవి ఇంకా క్లీనింగ్ కానీ సో అంతా మొత్తం అంతా ఇంకా క్లీనింగ్ కూడా జరగలేదు. మొత్తం అంతా పెయింటింగ్ అంతా అలానే ఉందండి. సో మార్నింగే చేసుకుందాంలే అని చెప్పి ఇంకా ముందు రోజు నైట్ దానికి కావాల్సిన సామాన్లన్నీ ఇంట్లో పెట్టేసి వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ పూజా సామాన్లు అయితే ఇక్కడికి మేము అప్పటికప్పుడు తెచ్చాము ఇక్కడికి. ఇంకా నెక్స్ట్ అయితే మొత్తం అంతా క్లీన్ చేస్తున్నాను. ఇంకా పెయింట్ మార్క్స్ అయితే కింద అలానే ఉన్నాయి. సో అంతా నీట్గా క్లీన్ చేసేసి నెక్స్ట్ ఇంకా పూజ స్టార్ట్ చేసేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడైతే ఇంకా నీట్గా బయట అయితే నీకు నీట్గా ఉందన్నమాట. సో పిల్లలు ఆడుకోవడానికి అంతా మొత్తం ఫ్రీగా ఉంది స్పేస్ అయితే. సో బైక్స్ పార్క్ చేసుకోవడానికి బాగా ఫ్రీగా ఉందండి. అంతేకాకుండా పక్కన సరౌండింగ్స్లో అయితే మనకి ఇల్లులు ఉన్నాయి. సో బయట తిరుగుతూ ఉంటారు అని చెప్పి తీసుకోవడం అన్నమాట. ఇది కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నా కూడా. సో ఫస్ట్ నేను ఇక్కడ క్లీన్ చేస్తూ ఉన్నా, అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడ ఇంట్లోకి ఆవు వచ్చింది. సో ఆవు వచ్చింది మంచిది కదండి. సో అందుకని చెప్పి ఇంకా నేను ఇక్కడ క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా చిన్నోడికి పిల్లలకి ఇద్దరికి కూడా డ్రెస్ చేంజ్ చేసేసాము మార్నింగే. ఇంకా నెక్స్ట్ అంతా తడుపుకునేసారనమాట వాటర్లో. సో అందుకని చెప్పి డ్రెస్సెస్ అయితే ఇంటికి రాగానే చేంజ్ చేసేసాము. సో ఆవుని ఇంకా ఈశాన్ అయితే ఇంకా లోపలికి రాగానే వస్తుంది కదా అని చెప్పి బెల్లం పెట్టి లోపలికి వచ్చేలాగా చేస్తూ ఉన్నాడనమాట. సో అసలు కొద్దిగా కూడా భయపడట్లేదు. ఆవు లోపలికి ఇంట్లోకి వస్తే మంచిది అంటారు కదా, సో ఎలాగైతే ఏం అనుకోకుండా అయితే ఆవు వచ్చింది. సో అదే మంచిది అని అనుకొని మనం ఏదైనా కూడా ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వచ్చు అనమాట. సో ఇంకా ఇంట్లోకి ఆవు రావాలని చెప్పి నేను నీట్గా క్లీన్ చేస్తున్నాను. మిగతావన్నీ ఇంకా పటాలకి బొట్లు అక్కడంతా లోపల పెడుతూ ఉన్నాను అనమాట. సో ఈశాన్ అయితే ఇక్కడికి ఆవు వెనక్కి రావడము పోవడము అలా చేస్తూ ఉంటే సో అందుకని చెప్పి రమ్మంటూ బెల్లం పెడుతున్నాడు అనమాట. ఇంకా చిన్నోడైతే చైతన్య తీసుకున్నాడు. సో ఆ రోజు అయితే ఫుల్ బిజీగా ఉందంట వర్క్ అయితే. మార్నింగే అయిపోవాలి, నేను మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోవాలి అని చెప్పి చెప్పాడు చైతన్య అయితే. సో ఎలాగో అలాగా ఆఫీస్ టైమింగ్ లోపల కంప్లీట్ చేసేయాలి అని అనుకున్నాము. ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసుకుని పటాలు తుడుచుకునేసి బొట్లు పెట్టేసుకున్నాను అక్కడ లోపల నేను. ఇంకా పిల్లలు ఇంకా ఎంగేజ్డ్గా ఉంటేనే కదండి మనకు కూడా వర్క్స్ అనేది కంప్లీట్ అయిపోయేది. సో చిన్నోడిని అయితే చైతన్య ఎత్తుకున్నాడు, ఇంకా ఈశాన్ అయితే ఇలా బిజీగా అయిపోయాడు అనమాట. సో అందుకని నా వర్క్స్ కూడా కొద్దిగా త్వర త్వరగా అయిపోయాయి అనుకోండి, క్లీనింగ్ కానీ మొత్తం అంతా కూడా. ఇంకా అండర్ ప్రాసెస్లోనే ఉందండి ఇల్లు, ఇంకా షెల్ఫ్లు కానీ సో ఏం కానీ పెట్టలేదు. ఇంకా మాకు కావాలి అంటే వాళ్ళు ఇచ్చేశారు జస్ట్ కొద్ది రోజుల కోసం అని చెప్పి. ఇంకా నెక్స్ట్ మేమైతే ఇక్కడ ఇంకా గృహప్రవేశం చేయాలి, కొత్త ఇల్లు కాబట్టి. సో మామూలుగా కూడా గృహప్రవేశం చేస్తాం కదా, పాలు పొంగించడం అలా. సో నార్మల్గా ఇంకెలాగో కొత్త ఇల్లు కదా అని చెప్పి బేసిక్ అయితే చేస్తూ ఉన్నాము గృహప్రవేశం చేసి. నెక్స్ట్ ఇంకా దానికి కావాల్సిన పూజా సామాన్లు ఇవి చెప్తుంటారు కదా, ధాన్యాలు పెట్టాలి అని చెప్పి, రైస్ కానీ కందిపప్పు, శనగలు, సో ఇలా 5 రకాలు మనకి ఎన్ని అవైలబుల్లో ఉంటే అన్ని రకాలు, మినిమం అయితే 5 రకాలు పెట్టాలి అని పెడుతూ ఉన్నాము. ఇక్కడ పటాలకి నేను బొట్లు పెట్టేశాను. నెక్స్ట్ ఇంక ఇక్కడైతే సెట్ చేసుకున్నామండి దేవుడి పూజ గది. ప్రజెంట్కి అయితే మేము పూజ చేయడానికి అని చెప్పి హాల్లోనే సెట్ చేసి పెట్టుకున్నాము. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ మొత్తము అన్నీ రెడీ చేసి పెట్టుకునేసి దీపాలు మొత్తం అంతా కూడా ఇంకా అక్కడ స్టవ్ రెడీమేడ్గా నీట్గా పెట్టుకునేసాము కిచెన్లో. మాకు ఇక్కడ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే పిల్లలకి అంటే చైతన్య కానీ ఈశాన్ కానీ ఆఫీసు స్కూలు దగ్గరగా ఉంటుంది, ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటాయన్నమాట రెండు. సో అందుకని చెప్పి ఇక్కడ ఇల్లు ప్రిఫర్ చేయడము. ఇంకొకటి చూసామనుకోండి 3 BHK ఇల్లు. సో కాకుంటే అది చాలా దూరము, కాకుంటే అంతగా నచ్చలేదు ఎందుకో నాకు. సో అందుకని చెప్పి ఇంకెలాగో ఇది కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, సో ఇంకా టైం కూడా అవుతుంది, మనకు అంత టైం లేదు అని చెప్పి ఇంకా ప్రజెంట్గా అయితే తీసేసుకున్నాము. ఇదైతే కిచెను. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చి చెప్పాను కదా బెడ్రూము, ఫస్ట్ ఎంటర్ అవ్వగానే హాలు, అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. అండ్ అంతేకాకుండా బయట మనకి సపరేట్గా వాష్రూమ్ అయితే ఇచ్చాడు. ఇక్కడ వచ్చి వాషింగ్ మిషను, సో అలాంటివి పెట్టుకోవడానికి అయితే ఫ్రీ స్పేస్ ఇచ్చారనమాట. అంతేకాకుండా ఇక్కడ వెంటిలేషన్ కూడా బాగుంటుందని చెప్పి ఫ్రీగా వదిలారట. నెక్స్ట్ ఇక్కడైతే వ్యూ చూసారా అవుట్ సైడ్కి ఇలా. సో నెక్స్ట్ ఇక్కడ మనకి బయట కూడా నైబర్స్ బాగున్నారనమాట. సో అందుకని తీసుకున్నాము.
ఇంకా నెక్స్ట్ ఇక్కడ అయితే పూజ స్టార్ట్ చేసి, పూజ స్టార్ట్ చేసడం కోసం అని చెప్పి అన్నీ కూడా ఇక్కడ ప్రజెంట్ అంటే చేసుకుంటున్నాము. నెక్స్ట్ నేను ఇక్కడ చిన్నోడిని తీసుకున్నాను, ఏడుస్తూ ఉంటే చైతన్య అన్నీ పెడుతూ ఉన్నాడనమాట పూజ చేయడానికి అని చెప్పి. యాక్చువల్గా అయితే కలకత్తాలో ఫస్ట్ మేము వెళ్ళింది వచ్చి ఈశాన్తో చిన్నగా ఉన్నప్పుడు సేమ్ ఇలాంటి పొజిషన్స్, అంటే చిన్నోడు ఈశాన్ కూడా 8th month ఏమో ఆ టైమింగ్లో, 6th 7th month జరుగుతుంది. అప్పుడు వెళ్ళాను నేను ఈశాన్ని తీసుకొని కలకత్తాలో ఉన్నప్పుడు. అప్పుడు కూడా అవుట్ లివింగ్లోనే తీసుకున్నాం ఇల్లు. సో అదైతే నాకు ఎందుకో ఒక తెలియని మంచి ఫీలింగ్ వచ్చిందనమాట ఆ ఇంట్లో ఉన్నంతసేపు కూడా. అది కూడా 3 BHK అండి. కబోర్డ్స్ అయితే అసలు లేవు. అది ఎందుకో ఏంటో మనం నియర్ బై చూస్తున్నామంటే మనకు అవైలబిలిటీలో ఎందుకో కబోర్డ్సే ఉండవు. ఇక్కడైతే ప్రజెంట్ వేయిస్తామన్నారు, కాకుంటే మనకు అంత టైం లేదు కాబట్టి వెంటనే తీసేసుకున్నాము ఈ హౌస్ అయితే. సో ఇంకా నెక్స్ట్ ఫర్దర్గా నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాడు ఇక్కడ చైతన్య అయితే. ఇంకా పూజ కార్యక్రమం స్టార్ట్ చేయాలని చెప్పి ఇంకా ద్వారానికి పూలహారం కానీ సో అలాంటివన్నీ కూడా మట్టి దీపాలు పెడితే మంచిదంట కదా, సో అందుకని చెప్పి అన్నీ పెడుతూ ఉన్నాడు అనమాట. అలానే ఇంకా మనకి పూజ బాగా మంచిగా జరిగి బాగా మంచిగా బాగుండాలి అని చెప్పి నీట్గా చాలా ప్రశాంతంగా అయిందండి పూజ అయితే మాత్రం చాలా బాగా అయింది. జస్ట్ ప్రజెంట్ తీసుకున్నాము మాకు ఎమర్జెన్సీ మీద, తర్వాత క్వార్టర్స్ శాంక్షన్ అయితే ఇంకా అక్కడికి వెళ్ళిపోవడమే. నెక్స్ట్ ఇంకా నేనైతే పూజ చేసి టెంకాయ కొట్టేస్తున్నాను ఇక్కడ. ఫైనల్గా పూజ అయితే కంప్లీట్గా అందరం సక్సెస్ఫుల్గా చేసేసామన్నమాట. సో నెక్స్ట్ ఇంకా మేమైతే పూజ అనుకున్న టైమింగ్లో అయితే చేసేయగలిగామండి. ఎందుకంటే మార్నింగే చేయాలనుకున్నాము, 6 o'clock లోపలే మబ్బుతోనే చేసేయాలనుకున్నాము. కాకుంటే చిన్నపిల్లలు లేలేదు, లేట్గా అయిందనమాట. సో మేమైతే రెడీ అయిపోయి ఉన్నాం కానీ పిల్లలు లేలేదు, సో అక్కడ లేట్ అయిపోయింది. ఏదైతే 1 అవర్ డిఫరెన్స్తో పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్గా అయిపోయిందనమాట. చాలా బాగా అయింది. అండ్ ఇక్కడ మేమైతే ఎక్కువ ఏది కానీ పెట్టుకోదలుచుకోలేదు, ఏదైనా కిచెన్ ఐటమ్స్ కానీ ఫర్నిచర్ కానీ సంథింగ్ అన్నీ కూడా. నెక్స్ట్ ఇక్కడైతే పూజ అయిపోయి పాలు పొంగిచ్చేస్తున్నాము. ఎందుకంటే నెక్స్ట్ మాకు ఇంకా మళ్ళీ షిఫ్టింగ్ ప్రాసెస్ అవన్నీ ఉంటాయి కాబట్టి సో ఎక్కువ పెట్టుకోదలుచుకోలేదు, జస్ట్ లిమిట్ వైజ్గా పెట్టుకుందామని అనుకున్నాము. అంతేకాకుండా మా ఫర్నిచర్ కూడా మేము షిఫ్ట్ అంటే మొత్తం అంతా అన్నీ కూడా మేము షిఫ్ట్ చేసేసాం కాబట్టి ముందు అప్పుడు వెకేట్ చేసినప్పుడు, సో ఇప్పుడైతే లిమిటెడ్గా పెట్టుకుందామని అనుకుంటున్నాము. సో ఇదండి మా హోమ్ టూర్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ తప్పకుండా ప్రెస్ చేయండి. Thank you for watching this video. Bye bye.